అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, తిరుపతిలో సైకో వీరంగం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుపతిలో సోమవారం నాడు ఓ మతి స్థిమితం లేని వ్యక్తి వీరంగం సృష్టించాడు. సోమవారం ఉదయం అతని ఆగడాలతో నంది సర్కిల్ కపిలతీర్థం మార్గం వైపు వెళ్లాలంటేనే స్థానికులు భక్తులు భయపడే పరిస్థితి నెలకొంది. రోడ్డు వెంట వెళ్లే పాదచారులపై అలాగే యాచకులపై వచ్చిపోయే వాహనాలపై రాళ్లు రువ్వాడు. ఫుట్పాత్ మీద ఉన్న యాచకులపై రాళ్లతో దాడి చేయడంతో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు ఈ విషయాన్ని గుర్తించి వెంటనే వారిని ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శేఖర్ అనే వ్యక్తి చనిపోయాడు. ఇక సోమవారం ఉదయం నంది సర్కిల్ వద్ద ఈ మతిస్థిమితం లేని వ్యక్తి రచ్చ చేయడం మొదలుపెట్టాడు. పాదచారులు, యాచకులు, చుట్టుపక్కల ఉన్న వ్యక్తులపై రాళ్లతో దాడి చేశాడు. ఈ దాడిలో 10 మందికి గాయాలయ్యాయి. ఒక వ్యక్తి పరిస్థితి విషమంగా ఉండడంతో స్థానికులు వెంటనే 108కి కాల్ చేశారు. అంబులెన్స్ సిబ్బంది క్షతగాత్రుడిని రుయా ఆసుపత్రికి తరలించారు. నంది సర్కిల్ వద్ద దాడి చేసిన తర్వాత ఆ మతిస్థిమితం లేని వ్యక్తి కపిలతీర్థం మార్గం వైపు వెళ్ళాడు. అక్కడ యాచకులపై రాళ్ల దాడి చేశారు. ఈ ఘటనలోనే శేఖర్ అనే వ్యక్తి చనిపోయాడు. ఇక అలాగే అటుగా వెళుతున్న వాహనాలపై కూడా రాళ్లు విసిరాడు. మరోవైపు మతిస్థిమితం లేని వ్యక్తి చేతిలో యాచకుడు చనిపోయిన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అయితే ఘటనపై స్థానికుల నుంచి తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. భక్తులకు, ముఖ్యంగా అటువైపు వెళ్తున్న మహిళలకు ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. కపిలతీర్థం వద్ద ఉదయం అనగా యాచకులపై దాడి చేస్తే పోలీసులు మధ్యాహ్నం వరకు స్పందించలేదని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు ఎంత ఆలస్యం చేస్తే ఎలా అని ప్రశ్నించారు. మరోవైపు సమాచారం తెలిసిన వెంటనే అలిపిరి పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆ మతిస్థిమితం లేని వ్యక్తిని పట్టుకోవడానికి నానా తంటాలు పడ్డారు. చివరికి స్థానికుల సహాయంతో వల పన్ని మరీ అతన్ని బంధించారు. అనంతరం అతన్ని అలిపిరి పోలీస్ స్టేషన్కి తరలించారు. అతడి బ్యాగులో కత్తులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు.